కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
School education and service.
Reddy పరిపాలన, ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోకి వస్తున్న కమ్మ పరిపాలన.
లింగాయపాలెం ప్లాట్లలో గత రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచి ఉంటున్నాను. అయితే ప్రభుత్వం ల్యాండ్ అది ఆరు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్ గల భూమిలో నేను రెండు వేల పదమూడు కాడ నుంచి ఎస్సీలు ఎస్సీ ఎస్సీ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది. ఏడు ఎకరాల డెబ్బై ఒక సెంటు ఆరు వందల సర్వే నెంబర్లో ఏడు ఎకరా లింగాయపాలెం శ్రామిక నగరం. అయితే దాంట్లో కాలనీలో ఐదు ఎకరాలు ఐదు ఎకరాల్లో కాలనీ ఉంది, ఒక రెండు ఎకరాల్లో ఖాళీగా ఉంది. అయితే అది ఎస్సీలకి ఇచ్చింది. అయితే దాన్ని రెండు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి దాని మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఆ దొంగ రిజిస్ట్రేషన్ మా పట్టా భూములు అని చెప్పేసి నేను పదమూడు పదిహేను సంవత్సరాల నుంచి ఉంటుండగా ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చినాక కారంచేడు చౌదరీసు నిర్దాక్షిణ్యంగా వచ్చి ఇది మాది, మా భూముల్లో నువ్వు ఎందుకుంటున్నావు, నువ్వెవరు, నువ్వు నీకు ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ, ఖాళీ చేయి, తక్షణమే ఖాళీ చేయకపోతే నేను ఏం చేస్తావో నాకు తెలియదు, మాకు తెలీదు, మేము మిమ్మల్ని ఏమైనా చేస్తాము, మా పైన అధికారం ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, మాకు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ తెలుసు, నువ్వు ఖాళీ చేస్తావా లేదని ఒకరోజు వచ్చి బెదిరించారు. నేను బతలాడుకున్నాను, అయ్యా మీరైతే కొలతలు వేసుకొని చేసుకోండి, నేను వెళ్ళిపోతాను. ఇది నేను పదమూడు పద్నాలుగు కానీ పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇది అసలు భూమి, ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్.
నా పేరు గమిడి రత్నకుమారి, విజయవాడ నుంచి వచ్చాము. మా బాబు తిరుపతిలో బండి తీసుకొని వస్తుంటే మేరికపూడి దగ్గర, మేరికపూడి పిరంగపురం వద్ద యాక్సిడెంట్ జరిగింది. నైట్ పన్నెండు గంటలకి, జూన్ పదహారో తారీఖు నైటు పన్నెండు గంటలకు జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఆపి బాబును హాస్పిటల్లో తీసుకెళ్తే రెండు గంటలన్నర ప్రాణాలతో చనిపోయాడు. ఒక బాబు అక్కడే చనిపోయాడు.
మాకు పోలీసుల ద్వారా ఎటువంటి న్యాయం జరగలేదు. ఏంటంటే ఇన్సూరెన్స్ పెట్టుకుందామన్నా గుర్తు తెలియని వాహనం, గుర్తు తెలియని వాహనం అంటున్నారు. కలెక్టర్ గారు ఏదో రెండు లక్షల సహాయం చేస్తారని చెప్పి మా నేను పనిచేసే వాళ్ళు ఇక్కడికి పంపించారు. అందుకని ఇక్కడికి వచ్చాను.
బాబు మ్యారేజ్ అయిందా?
అవ్వలేదు.
అవ్వలేదు.
బాబుకి ఇరవై ఐదు సంవత్సరాలు, బుల్లెట్ మెకానిక్, డిగ్రీ చదివాడు.
ఏం చదువుతా ఏం చేస్తాడు? ఆ రోజు కేసు నోట్ చేయలేదా?
కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది.
అప్పుడు రాసేటప్పుడు మిమ్మల్ని పిలవలేదా?